Welcome to Vlogs A to Z. నేను మీ ఆదిత్య. యాక్చువల్గా ఒక ప్లేస్ గురించి తెలియాలంటే ఆ ప్లేస్కి సంబంధించిన వ్యక్తి గొప్పవాడై ఉండాలి, లేదా ఆ ఇంటి గురించి తెలియాలంటే ఆ ఇంట్లో వ్యక్తి గొప్పవాడై ఉండాలి. కానీ ఈ ప్లేస్ నుంచి వచ్చిన ఆ ఇంట్లోని ఒక గొప్ప వ్యక్తి ఆ ఇంటినే కాకుండా ఊరిని కూడా చాలా గొప్పగా మార్చారు. అతనే మనకు తెలియని వ్యక్తి ఏం కాదు. ఒక చిన్న స్థాయి నుంచి హీరోగా మొదలుపెట్టి ఇప్పుడు వరల్డ్ మొత్తం గుర్తించదగ్గ హీరోగా ఎదిగిన మన darling Baahubali, our beautiful Karna Prabhas. So ఆయన డార్లింగ్ ఇంటికే వచ్చినాం ఇప్పుడు. అదే ఇక్కడ కృష్ణంరాజు గారు వీళ్ళంతా కూడా ఇక్కడే ఉండింది. సో ఇప్పుడైతే గేట్లోకి ఎంటర్ అవుతున్నాం. కుక్కు ఉందని జాగ్రత్త రాశారనమాట. అయిన తర్వాత పర్మిషన్ అయితే అడిగాం, లోపలైతే ఎవరు లేరు. ఇది ఎంట్రన్స్. ఈ లాస్ట్ వరకు కూడా అకామిడేట్ చేస్తానికి ఉంది ప్లేస్. ఇదిగోండి, ఈ ప్లేస్ అనమాట. ఈ ఆయన ఎవరన్నా బయటకు వచ్చి మాట్లాడడానికి. సో ఇక్కడ మన డార్లింగ్ ప్రభాస్ అయితే ఆయన పొడుగుకి ఇలా కూర్చొని కాళ్ళు ఇలా ఊపుకొని మాట్లాడుంటారేమో, ఇంకేం డార్లింగ్ అని చెప్పి. సో ఇక్కడ ఇది కుర్చీలు కూడా వేస్తున్నారు. మనము కొద్దిగా ముందరికైతే వెళ్తున్నాము వాళ్ళ హాల్లోకి. డోర్ అయితే మూసుంది. ఇదిగోండి, హాల్లోకి వెళ్తున్నాం అనమాట. ఈ ప్లేస్ అంతా కూడా ఇదిగోండి చూడండి, ఇక్కడ బాహుబలి ఫొటోస్ మనకి ఉన్నాయి. కృష్ణ గారు, హాయ్ సార్. సో వాళ్ళ నాన్నగారు, వాళ్ళ తాతలేమో యాక్చువల్గా కొన్ని రాజేస్తాం అలా ఉంది. ప్రభాస్ గారు ఈవెన్ బాహుబలిలో చాలా మంది ఒక సార్ట్ ఉంది. తర్వాత సో ఇది పని మనిషి ఆంటీ గారు తెలియదు మరి చూడడానికి వెళ్తున్నాము. చూడాలనే చెప్పండి. ఓకే అండి. సో అయితే ఏదో జస్ట్ వాళ్ళు కూడా చెప్తున్నారు పాపం. ఇంకా ఇదైతే వాళ్ళ ఇల్లు. దీనికి సంబంధించిన లాస్ట్ వరకు కూడా అనమాట. కొంచెం అదే ఈ ఇంట్లోనే పెరిగారు అనమాట. ఆడుకోవడం కానీ చేయడం కానీ చాలా ప్రశాంతంగా ఉంది వాతావరణం. బట్ మనమైతే చూసాము, ఇక్కడే ఉన్నారేమో మన రాజుగారు ప్రభాస్ గారు, డార్లింగ్ గారు. సో పెరిగిన ప్లేసెస్ వారి ఇంటి దగ్గర కూర్చుంటున్నాం. ఆ ఫీల్ డిఫరెంట్గా ఉంది. మరి మన డార్లింగ్ యొక్క ఇల్లు ఎవరైనా చూడాలనుకున్నప్పుడు మన వ్లాగ్లో వేసాం కాబట్టి మీకు కానీ మీ ఫ్రెండ్స్ కానీ ఒకవేళ నచ్చితే చూడండి. అక్కడ అంత మహాబలుడైన సాహోరే బాహుబలి. సో చూస్తున్నాం అనమాట. ఫ్రెండ్స్, మన వీడియో కానీ మనకి నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. సో ఇలాంటి వీడియోస్ని కూడా మీ ముందు ఉంచడానికి ట్రై చేస్తాం. నేను మీ Aditya, Vlogs A to Z. Thank you so much.